లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. తాము అధికారంలోకి వచ్చిన 2 నెలల్లో కూటమి నేతలను జైలుకు పంపుతామన్న జగన్ వ్యాఖ్యలు నెరవేరే అవకాశం ఉందా? ఉంది, లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కీలక నేత వెలుగొంది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న వల్లభనేని వంశీ మోహన్ తన రాజకీయ వ్యూహాలకు పదును పెట్టడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. వంశీ తన వేట మొదలుపెట్టారని, ఆయన చేసే ప్రతి అడుగు తెలుగుదేశం పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో వంశీ పట్టు బిగించడం అక్కడ అధికార పార్టీ నాయకులకు కొత్త సవాలును విసురుతుంది. గతంలో ఆయనపై నమోదైన కేసులు విచారణ ఎదుర్కొంటున్నప్పటికీ రాజకీయంగా ఆయన తగ్గకపోవడం ప్రత్యర్థులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రస్తుతం రాజకీయ పరిణామాలను గమనిస్తే చంద్రబాబు నాయుడు మరియు లోకేష్ తన పార్టీ కేడర్ను కాపాడుకోవడంలో తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నట్లు కనిపిస్తుంది. వంశీ అనుసరిస్తున్న మైండ్ గేమ్ వ్యూహాలు తెలుగుదేశం పార్టీ అంతర్గత విభేదాలను బహిర్గతం చేస్తున్నాయి. గన్నవరం వంటి కీలక స్థానంలో పార్టీ పట్టు జారిపోతుందన్న ఆందోళన బాబు లోకేష్లో కనిపిస్తుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. వంశీ వేస్తున్న ఎత్తుగడలకు ప్రతివ్యూహాలు రచించడం టీడీపీ అధిష్టానానికి పెను సవాలుగా మారింది. నియోజకవర్గ స్థాయిలో ఉన్న అసమ్మతి నేతలు తన వైపు తిప్పుకోవడంలో వంశీ సఫలం అవుతున్నారని, దీనివల్ల తెలుగుదేశం పార్టీకి చుక్కలు కనిపిస్తున్నాయని విశ్లేషణలు వెలువడుతున్నాయి. రాజకీయాల్లో ఏ క్షణం ఏం జరుగుతుందో అన్నట్టుగానే వంశీ తన వ్యూహాలను మార్చుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఆయన దూకుడు చూస్తుంటే భవిష్యత్తులో టీడీపీకి మరిన్ని కష్టాలు తప్పవని అనిపిస్తుంది. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా వంశీ తనదైన శైలిలో వేట కొనసాగిస్తూ ప్రత్యర్థులకు గట్టి పోటీని ఇస్తున్నారు. లోకేష్ తన పాదయాత్ర ద్వారా మరియు ఇతర కార్యక్రమాల ద్వారా కేడర్లో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నప్పటికీ వంశీ ప్రభావం ఉన్న ప్రాంతాల్లో టీడీపీ నేతలు ఒక రకమైన అభద్రతా భావంతో ఉన్నారని సమాచారం. చంద్రబాబు వంటి సీనియర్ రాజకీయవేత్త కూడా ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారని, దీనిపై తదుపరి చర్యలు ఎలా ఉండబోతున్నాయో అన్నది ఆసక్తికరంగా మారింది. చివరగా ఈ రాజకీయ యుద్ధంలో వంశీ తన పంతంను వీడకుండా దూసుకుపోతుండగా టీడీపీ రక్షణాత్మక ధోరణిలో పడిపోయిందని విమర్శలు వస్తున్నాయి. కేవలం గన్నవరం మాత్రమే కాకుండా చుట్టుపక్కల జిల్లాల్లో కూడా ఈ ప్రభావం పడే అవకాశం ఉండడంతో బాబు లోకేష్లో నిజంగానే భయం మొదలైందా అన్న చర్చ సామాజిక మాధ్యమాల్లో జోరుగా సాగుతుంది. రాజకీయ చదరంగంలో వంశీ చేసే తప్పుదారి పావు ఏమిటో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.